నమస్తే ఆర్టీవీ న్యూస్కి స్వాగతం మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు నైన్ ఫోర్ నైన్ టూ సెవెన్ టూ సిక్స్ టూ త్రీ ఎయిట్ మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బ్రేకింగ్ న్యూస్ అల్లూరి జిల్లా పాడేరు నుండి మంపా వెళ్ళే బస్సులో పొగలు చెలరేగాయి అల్లూరి జిల్లా పాడేరు ఆర్టీసీ డిపోకి చెందిన ఆర్టీసీ బస్సులు మరమ్మతులకు గురయ్యాయి సంబంధిత ఆర్టీసీ మెకానికల్ సిబ్బంది మరమ్మతులకు గురైన బస్సులను సరిచేయకుండా పంపిస్తున్నారు పాడేరు ఆర్టీసీ బస్సులు ఎక్కడ పడితే అక్కడ మధ్యలో ఆగిపోవడంతో పాసింజర్లు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు పాడేరు నుంచి మంపావెల్లి ఆర్టీసీ బస్సు కొక్కరపల్లి ఘాటీలో బస్సు టైర్లు వెంబడి పొగరావడంతో ఆర్టీసీ డ్రైవర్ గుర్తించి వెంటనే ప్యాసింజర్లను దించివేశారు దీంతో ఈ మధ్య కాలంలో బస్సుల్లో మంటలు చెలరేగి ప్రాణాలు కోల్పోతున్న సంఘటనలు వార్తల్లో చూసి ప్రయాణికులు భయాందోళన చెందుతున్నారు ప్యాసింజర్లు బస్సు ఎక్కాలంటే భయపడుతున్నారు దీంతో పాడేరు నుండి మంపా వెళ్లే సర్వీస్ బస్సుల్లో ప్యాసింజర్ల భయంతో గబగబా దిగి బయటకు వచ్చేశారు అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీలో నాణ్యత గల మంచి బస్సులను నడపాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు మల్లేశ్వరా సార్ మేము కొయ్యూరు కాలేజీ నుంచి పాడేకి యుద్ధం రానికం సార్ గల్ఫ్ దగ్గరికి యుద్ధం రాసి వస్తుంటే ఈ ఆ ఘాటుకి పొగ దగ్గర పొగా సార్ అందరు కొందరు కిటికీ నుంచి ఇలా దూకిస్తాం సార్ కొందరు తోసుకొని కొందరు అటు దూకిస్తారు సార్ కొందరు తోసుకున్నారు ఆ ఘాటు నుంచి కూడా చాలా మంది నుంచి దూకిస్తాను సార్ నేనైతే ఇలా కిట్లో దూకిస్తాను సార్ చాలా ఇబ్బంది అడుగుతుంది సార్ మీరు

అయితే రిజల్ వచ్చేటప్పుడు మూడు పావు బస్కి ఎక్కాము ఎక్కేటప్పుడు ఏం జరిగిందంటే వస్తూ వస్తూ జీ దాటిన తర్వాత బస్కి ఒకేసారి టైర్ల కింద నుంచి పెద్దగా పొగలు మందులు ఏం రాలేదు కానీ పెద్దగా పొగ అంతా ఒకేసారి బస్సులో పాసింజర్స్ అంతా భయపడిపోయారు భయపడిపోవడం వల్ల చాలా మంది అక్కడ ఎక్కువగా కాలేజ్ స్టూడెంట్స్గా ఉన్నారు దాంతో భయపడిపోయి ఇండోస్ ఇవ్వడం అయితే జరిగింది వేరే బస్సు కోసం చాలాసేపు వెయిట్ చేస్తాము వెయిట్ చేసిన తర్వాత అప్పుడు వేరే బస్ పంపించి సేఫ్గా పంపించడం ఇది జరిగింది స్థలంలో ఎక్కువగా అది మంటలు అయితే బస్సు మంటలు అవి రావడము అన్నీ జరుగుతున్నాయి కదా దానివల్ల మాకు భయం ఎక్కువైపోయింది దానివల్ల బెడ్గా ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మన గవర్నమెంట్ చూసుకుంటారని అనిపిస్తుంది